ఉత్సవాల్లో విషాదం, సంప్రదాయ క్రీడలో అదుపు తప్పిన పరిస్థితి, ఒక్కసారిగా ఆహాకారాలు. ఏం జరిగిందో తెలుసుకునే లోపే ఎనిమిది మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. తమిళనాడులోని కృష్ణగిరి జిల్లాలో జరిగిన ఈ ప్రమాదం కలకలం రేపింది. బలుగూరులో సాగుతున్న జల్లికట్టుతో వందల సంఖ్యలో యువకులు తరలివచ్చి పాల్గొన్నారు. అయితే ఓ ఎద్దును లొంగదీసుకునే సమయంలో జరిగిన చిన్న పొరపాటు ప్రాణాల మీదకు తెచ్చింది. ఒక్కసారిగా దానిపై గుంపుగా యువకులు పడిపోవడంతో ఊపిరాడక రెచ్చిపోయింది. రంకెలు వేస్తూ కొమ్ములు విసరడంతో ఎనిమిది మంది తీవ్ర గాయాలతో అక్కడికక్కడే చనిపోయారు. పదుల సంఖ్యలో మరికొందరు గాయపడ్డారు. వీరిలో కొందరి పరిస్థితి విషమంగా ఉంది. ఇటీవలే మధురై జిల్లా అలంగనూరులో ఇద్దరు చనిపోగా మరికొందరు గాయపడ్డారు. జరుగుతున్న ప్రమాదాల్ని దృష్టిలో పెట్టుకుని జల్లికట్టుపై నిషేధం విధించేందుకు కేంద్రం ప్రయత్నించింది. అయితే తరతరాలుగా వస్తున్న సంప్రదాయ క్రీడను ఎలా నిషేధిస్తారంటూ తమిళులు గళమెత్తారు. దీనివల్ల పశు సంపదను కూడా కాపాడుకుంటున్నామన్న విషయాన్ని లేవనెత్తారు. చెన్నై మెరీనా బీచ్ వేదికగా ఉద్యమాన్ని నడిపి మళ్లీ కొనసాగించేలా చేశారు. దీంతో సంప్రదాయ క్రీడ మళ్లీ తమిళనాడులోని పలు ప్రాంతాల్లో జరుగుతూ వస్తోంది. ఇంతలోనే బలుగురులో ఊహించని విధంగా ప్రమాదం జరిగింది. ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోవడం తీవ్ర కలకలం రేపుతోంది. విషయం తెలుసుకున్న వెంటనే అధికారులు ప్రమాద స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. ఆసుపత్రుల్లో చేరిన వారికి మెరుగైన చికిత్సలు అందించాలని ఆదేశించారు. ఈ ప్రమాదంతో బలుగూరు జల్లికట్టును నిలిపివేశారు. ఇక జల్లికట్టుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి దినకర్ లైవ్ లో అందిస్తారు. దినకర్, ఇంత పెద్ద విషాదం ఎలా జరిగింది? దీనికి సంబంధించిన తాజా సమాచారం ఏంటి?
చాలా విషాదకరమైనటువంటి సంఘటన కృష్ణగిరి జిల్లాలో చోటు చేసుకుంది. బలుగూరులో దాదాపు jallikattu మూలంగా ఎనిమిది మంది ప్రాణాలు అక్కడికక్కడే కోల్పోయారు. వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిద్దామన్నా కానీ ప్రథమ చికిత్స అందించే లోపలే చాలా మంది ఎనిమిది మంది వరకు చనిపోయినటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. NTv ఎక్స్క్లూజివ్ గా చూపించడం జరుగుతుంది. అయితే అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైతే అక్కడ జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఉదయం అంతా కూడా ఒక గుంపుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఒక ఉత్సాహంలో ఉన్నటువంటి యువకులందరూ కూడా ఆ యొక్క జల్లికట్టులో పాల్గొన్నటువంటి ఎద్దుల్ని కంట్రోల్ చేయాలని చూశారు. అయితే ఒక్కసారిగా అదుపు తప్పడంతో మొత్తం ఎనిమిది మంది కూడా అక్కడికక్కడే పూర్తి స్థాయి గాయాలైపోయి హాస్పిటల్కి చేరేలోగానే మృతి చెందారని చెప్పి మనకు అందుతున్నటువంటి సమాచారం. ఈ దీనికి సంబంధించి కూడా ఇంకా ట్రీట్మెంట్ జరుగుతుంది. అంటే గాయపడిన వాళ్ళందరికీ బలుగూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ జరుగుతుంది. విషాదకరమైనటువంటి దృశ్యాలు అక్కడ చోటు చేసుకున్నాయి. ఎనిమిది మంది చనిపోవడంతో ఒక్కసారిగా ఆయా కుటుంబాల్లో అనేక ఒక సైలెంట్ వాతావరణం ఏర్పడిందని చెప్పవచ్చు. వెంటనే అధికారులంతా అక్కడ చేరుకున్నారు. తాజాగా తెలుసు, మనం గత నెలలో అంతా చూసాం jallikattu ఉద్యమానికి సంబంధించినటువంటి ఏదైతే ఉందో వాళ్ళంతా కూడా అస్యూరెన్స్ తీసుకున్నారు ప్రభుత్వం నుంచి కూడా. ప్రభుత్వం కూడా దీన్ని అధికారికంగా ఫిబ్రవరి పదో తారీఖు నుంచి కూడా అలంగానల్లూరులో ప్రారంభిస్తామని చెప్పి ప్రకటించడంతో సో ఇక ఈ యొక్క పోటీలు jallikattu పోటీలు తమిళనాడు వ్యాప్తంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా డౌన్ తమిళనాడులో ఈ యొక్క jallikattu అద్భుతంగా జరుగుతుంది. సో మొన్న జరిగినటువంటి పదో తారీఖు అలంగానల్లూరులో జరిగినటువంటి ఉద్యమం jallikattu ఉత్సవంలో ఇద్దరు చనిపోవడంతో అది తాత్కాలిక అది ఒక రకమైనటువంటి సెన్స్ సెన్సేషన్ క్రియేట్ చేయకపోయినా కానీ ఇద్దరు కుటుంబాలు మాత్రం మృత్యువాత పడ్డాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక ఈ రోజు జరిగినటువంటి కృష్ణగిరి జిల్లా బలుగూరులో మాత్రం విషాదకరమైనటువంటి సంఘటనగా చెప్పుకోవచ్చు. చాలా ఎనిమిది మంది వరకు చనిపోవడం అంటే ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ అక్కడ నెలకొంది. ఇంకా గాయ గాయపడిన వారందరికీ కూడా ట్రీట్మెంట్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ అధికారులందరూ కూడా దగ్గరుండి పరిస్థితిని సమీక్షించి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. గాయపడిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి డాక్టర్లతో చికిత్స అందిస్తున్నారు. కొద్ది మందిని చెన్నైకి తరలించాలా లేకపోతే దగ్గరలో ఉన్నటువంటి మదురైకి తరలించాలా అన్న పరిస్థితుల్లో కూడా డిసిషన్ తీసుకుంటున్నారు. అయితే ప్రభుత్వానికి ఈ సమాచారం అందడంతో సచివాలయం నుంచి కూడా ఉన్నతాధికారులు వెంటనే అక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్కి ఆదేశించడంతో ఆయన కూడా అక్కడికి పరిగెత్తు అక్కడికి వెళ్ళమని చెప్పడంతో ఇక పరిస్థితిని కంట్రోల్ చేసుకోవడానికి ఇదిగా ఉన్నటువంటి ఉంది. చుట్టుపక్కల గ్రామాల్లో రేపు ఎల్లుండి జరగాల్సినటువంటి జల్లికట్టును కూడా బ్యాన్ చేసి ప్రస్తుతం ఉన్నటువంటి కోఆపరేట్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నటువంటి సందర్భం కృష్ణగిరి జిల్లా బలుగూరులో కనిపిస్తుందని చెప్పవచ్చు.
దినకర్, అయితే నిరసన తెలిపి మరీ జల్లికట్టుపై నిషేధం ఎత్తివేయించుకున్న తమిళులు ఇలా ప్రాణాలు పోగొట్టుకుంటుండడంపై కేంద్రం ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఏమైనా కనిపిస్తున్నాయా?
అంటే ఇది తమిళనాడు అసెంబ్లీని ఒకసారి ఆర్డినెన్స్ పాస్ చేసి గవర్నర్ ఆమోదం పొంది పొంది పొందింది కాబట్టి అటు ప్రతిపక్షాలు, ప్రభుత్వాలు, ముఖ్యంగా జనాల్లో దీనికోసం పూర్తి స్థాయిలో సపోర్ట్ ఉండడంతో ప్రభుత్వం ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. అయితే పెటా ఏదైతే వ్యతిరేకించిందో, పెటా జల్లికట్టును ముందు నుంచి వ్యతిరేకిస్తున్న పెటా మరొకసారి దీన్ని అప్రోచ్ అయ్యే అవకాశం ఉంది. సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయడానికి ఈ యొక్క దృశ్యాలు కానీ ఈ యొక్క సంఘటనలు కానీ పెద్ద ఎగ్జాంపుల్గా మారతాయి. వాళ్ళు కూడా దీన్ని ఆయుధంగా చేసుకొని మరొకసారి తమిళనాడులో జల్లికట్టుని బ్యాన్ చేయాలి అని చెప్పి కూడా కోర్టుని సంప్రదించే అవకా సంప్రదించేందుకు అధికంగా ఛాన్స్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే కేంద్రం ఇందులో ఇన్వాల్వ్ అవుతుందా లేకపోతే సుప్రీంకోర్టులో మళ్ళీ మరొకసారి పిటిషన్ వేయడానికి కానీ ఆ తర్వాత రివ్యూ పిటిషన్ వేయడానికి కూడా అవకాశం ఉందన్నది మాత్రం రానున్న రోజుల్లో జరిగే అవకాశం ఉంది. అయితే తమిళనాడులో ప్రతి సంవత్సరము ఇది జరుగుతున్నా కానీ జరుగుతుంది, చాలా మంది ఈ యొక్క jallikattu పోటీల్లో మరణించడం జరుగుతుంది. అయితే ఒకసారిగా పబ్లిక్ మూమెంట్ మనం చూసాం గత వారం రోజు గత నెలలో ఎలాంటి ఒక వేవ్ ఇక్కడ ఏర్పడింది. పబ్లిక్ మెరీనా బీచ్ తీరంగా తర్వాత తమిళనాడు వ్యాప్తంగా ఎదురు తిరిగినటువంటి సందర్భాలు ప్రభుత్వాలే తలగ్గాల్సినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఈ ఎనిమిది మంది కుటుంబాలు మరణించిన నేపథ్యంలో మరొకసారి పెటా లాంటి స్వచ్ఛంద సంస్థలు ఏమైనా ఈ యొక్క చొరవ తీసుకుంటే వీటిపైన మళ్ళా అలాంటి గందరగోళం జరిగే అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతం తమిళనాడు వ్యాప్తంగా రాజకీయ సంక్షోభం ఏర్పడడం, రాజకీయ jallikattu జరుగుతుండడంతో సో ఆ యొక్క ఇష్యూ మాత్రం ఒక పార్ట్ ఆఫ్ సైడ్ ఇష్యూగానే పరిగణించవచ్చు. కేంద్రం కూడా ఇక్కడ ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలను తీక్షణంగా పరిశీలిస్తున్న నేపథ్యంలో jallikattu యొక్క అంశము, jallikattu దీనిపైన సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి ఉందైతే చెప్పవచ్చు. ప్రస్తుతం అయితే బాధితులు ఎవరైతే అంటే గాయపడిన వాటి వారందరికీ కూడా ట్రీట్మెంట్ అందుతుంది. చనిపోయిన వారి కుటుంబాలకు మాత్రం తమిళనాడు ప్రభుత్వం ఎలాంటి ఎక్స్గ్రేషియా ప్రకటిస్తుంది అన్నది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి ఉందని చెప్పవచ్చు. పవన్.
Thank you Dinakar.